Hi guys, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసేసి మనం ఈ తవాని ఎలా క్లీన్ చేస్తాం ఈజీగా సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ వీడియోలో అయితే షేర్ చేసేసాను, మీరు కూడా చూసేయండి. ఇది ఏ మాత్రమైన Aluminium tawa లాగా కనిపిస్తుంది, ఐరన్ తవాలాగా అయితే అయిపోయింది. దీన్ని కొత్త దానిలాగా మిలమిల Aluminium tawa లాగా మెరిసేలాగా అయితే చేసేద్దాం. ఇక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దాని మీద తవా పెట్టేసేసి 3 to 4 minutes high ఫ్లేమ్లో పెట్టండి. ఈ విధంగా పెట్టినట్లయితే తవా హీట్ ఎక్కుతుంది. దాని తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోండి ఫ్లేము. ఇక నేను వచ్చేసేసి నైఫ్తో అయితే స్క్రాచ్ చేస్తున్నాను. నీట్గా కేర్ఫుల్గా అయితే స్క్రాచ్ చేయండి వీలైనంత వరకు. మీరు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా స్క్రాచ్ చేయడం వల్ల మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. క్లీన్ చేసుకోవడం మరింత ఈజీ అవుతుందన్నమాట. నేను నీట్గా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. గ్యాస్ మీద వేసేస్తే చూడడానికి మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా రొటేట్ చేస్తూ కేర్ఫుల్గా అయితే చేయండి. హరాబరీగా చేస్తున్నట్లయితే కింద ఫ్లేమ్ పైన తవా హీట్ ఎక్కుతుంది, దాని మీద మనం స్క్రాచ్ చేస్తున్నది మన చేతి మీద పడితే కాలుతుంది. అందుకనేసేసి జాగ్రత్తగా అయితే చేసుకోండి. వీలైనంత వరకు మీరు ఈ విధంగా స్క్రాచ్ చేయడానికి చూడండి. నేనైతే మొత్తం కంప్లీట్గా అయితే తీసేసాను దీని మీద ఉన్నది. మనం ఇలా చేయడం వల్ల నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎలాగంటే మనం క్లీన్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇదిగోండి చూడండి, దీని మీద ఉన్నది మొత్తం మనకి ఇన్నాళ్ళు పేరుకుపోయినది అలాగైతే వచ్చేసింది. ఇది నేను వీడియోలో చూపిస్తున్నది సరిగా అయితే కనిపించలేదు, సిట్రిక్ యాసిడ్ అనమాట. ఇదైతే ఈజీగా మనకి సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లో అవైలబుల్గా అయితే దొరుకుతుంది. సిట్రిక్ యాసిడ్ అన్నా లెమన్ సాల్ట్ అన్నా దొరుకుతుంది. ఇప్పుడు నేనైతే కొంచెం వాటర్ వేసేసి సిట్రిక్ యాసిడ్ వేసేసుకొని విమ్ జెల్ వేసాను. విమ్ జెల్, ప్రిల్ జెల్ మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే జెల్ అయితే వేసుకోండి. నీళ్ళు కొంచెం వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేశాను. ఇలాగా నేనైతే 5 మినిట్స్ అయితే సిమ్లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా చేశాను. ఇలా చేయడం వల్ల మనకి దీని మధ్యలో ఉన్న తవా మధ్యలో ఉన్న బ్లాక్నెస్ అయితే కొంచెం తగ్గుతుంది. దాని తర్వాత నేను కింద పెట్టేసేసి అయితే స్క్రబ్ అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ మనం విమ్ జెల్ వేసాం కాబట్టి నురగొస్తుంది. ఈ విధంగా నేనైతే స్క్రబ్ చేసుకొని కొంచెం వాటర్ వేసేసాను. చూడండి కొంతవరకు అయితే క్లీన్ అయిపోయింది. ఇలా మనం క్లీన్ చేస్తూ ఉండాలి. దీని తర్వాత మనం ఇదిగోండి ఆల్మోస్ట్ కొంత అయితే క్లీన్ అయింది. దీని తర్వాత వచ్చేసి నా చేతిలో ఉన్నది వచ్చేసేసి శాండ్ పేపర్. శాండ్ పేపర్ అంటే బయట మార్కెట్లో ఈజీగా అయితే దొరుకుతుంది. ఇది కలర్స్లో ఉంటుంది. కలర్స్ నా దగ్గర అయితే రెడ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్, బ్లూ కలర్ ఇలాగైతే కలర్లో ఉంటే ఉంటుంది. నేనైతే శాండ్ పేపర్తో అయితే చక్కగా దీన్ని అయితే రుద్దేస్తున్నాను. ఇలా రుద్దడం వల్ల మన పని మరింత ఈజీగా అయితే అయిపోతుంది. ఇదిగోండి కొంతసేపు ఏమో స్క్రబ్బర్తో అయితే స్క్రబ్ చేయండి. దాని తర్వాత శాండ్ పేపర్తో, అంటే హార్డ్గా అనిపించిన చోట శాండ్ పేపర్ తీసుకొని ఒక పీస్ గట్టిగా అయితే రబ్ చేసేసేయండి. దాని తర్వాత స్క్రబ్బరు, దాని తర్వాత శాండ్ పేపరు. నేనైతే గిన్నెలో అయితే చూపించడం అదైతే క్లిప్ అయితే మిస్ అయింది. అదేంటంటే మీరు ఆల్రెడీ గ్యాస్ మీద వేసినప్పుడు నేను చూపించాను కదా, citric acid, Vim gel, baking soda. కాకపోతే దీంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసి దాన్ని ఒక గిన్నెలో తీసుకొని నేను స్క్రబ్ చేస్తున్నప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ ఐరన్ దాంతో స్క్రబ్ చేస్తున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక పీస్ వచ్చేసి కొంచెం కట్ చేసుకొని ఇది శాండ్ పేపర్ తీసుకొని మళ్ళీ మన తవాని రుద్దేస్తున్నాను. దాని తర్వాత మళ్ళీ అగైన్ స్క్రబ్బర్, దాని తర్వాత శాండ్ పేపర్, ఇలాగైతే మొత్తం అయితే చక్కగా అయితే క్లీన్ చేస్తున్నాను. మధ్యలో మనం స్క్రబ్ చేస్తున్నప్పుడు మనం తయారు చేసుకున్న లిక్విడ్ వేసుకొని స్క్రబ్ చేస్తూ ఉండాలి. మనకి హార్డ్గా అనిపించిన చోట శాండ్ పేపర్తో వీడియోలో చూపించిన విధంగా రుద్దేస్తూ ఉండాలి. అలాగా మన పని ఎంతో ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. చూసారుగా, ఫైనల్గా అయితే చక్కగా అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం అయితే పోయిందండి. ఈ విధంగా అయితే మన తవా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మనం అప్పుడప్పుడు ఈ విధంగా చక్కగా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే వేసాను. ఇలాగ మీ దగ్గర ఉన్న లిక్విడ్ are సోప్తో అయితే మీరు ఈ విధంగా తవానైతే క్లీన్ చేసేసుకోండి. మనం ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకున్నట్లయితే మన తవాలు ఎంతో చక్కగా మిలమిల కొత్త దానిలాగా మెరిసిపోతాయి. క్లీన్ చేసుకున్నకుండా వేసుకున్నట్లయితే దోశలు ఆ తవాల మీద అలాగ పేరుకున్న జిడ్డు మన దోశలు కంటుకొని హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. మన తవా అయితే కొత్తగా అయితే మారిపోయింది.
ఈ విధంగా ఉన్న తవాని మనం ఈ విధంగా కొత్త దానిలాగా మార్చేసాము. ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.